ఎంత ఉన్నది రుణం? ఎంత ఉంది
రుణం? రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల పదిహేను వేలు ఉన్నది నాది. రెండు లక్షల పదిహేను వేలకు ఏమన్నారంటే అప్పుడు కట్టడానికి పోయినప్పుడు రెండు లక్షల పదిహేను అంటే మీకు పదిహేను వేలు కట్టుకోవాలి అని అన్నారు. అంటే రెండు బ్యాంకులలో ఉన్నదన్నమాట నాకు. అయితే ఏ బ్యాంకులో కట్టాలి నేను అంటే ఏ బ్యాంకులో కట్టకుంటామనే వాళ్ళు చెప్పినప్పుడు కడదు, ఇప్పుడు ఏం కట్టకమాట అన్నారు. సరే అంటే అనుకున్నాం. ఒకనాడు అగ్రికల్చర్ ఆఫీస్కి పోయినా, మేడం ఇట్లా మాది ఆపు రుణమాఫీ కాలేదు మరి ఎట్లా అంటే, అయితే మీరు ఇప్పుడు ఏం కట్టకండి, వాళ్ళు కట్టమన్నా కూడా ఏం కట్టకండి, వచ్చినాక మేము రాసి పంపుతామని చెప్పి చేసారు అన్నట్టు. ఇంకోటి ఏమైందంటే నాకు రేషన్ కార్డు లేదన్నట్టు. రేషన్ కార్డు లేనందుకు ఆగిపోయింది ఇది, మేము రాసి పంపుతామని వాళ్ళు రాసి ఏం పంపారో ఇక ఫోటో ఫోటో అని తీసుకున్నారు.
ఇప్పుడు రుణమాఫీ చేసి కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు దాటిపోయింది ఒక్కొక్కరికి.
దాటిపోయింది.
మరి ఏమనిపిస్తుంది నీకు? గాలేగా ఇంకా వేరేటోళ్ళకి అయిందా ఎట్లున్నది?
అవుతుంది అంటున్నారు కదా, అవుతుంది అవుతుంది అని అంటే చెప్పుకుంటూ పోతున్నారు, ఇనుకుంటూ పోతున్నాం మేము అంతే. ఇక అవుతుందేమో ఇంకా ఇప్పుడు అవుతుందో అప్పుడు అవుతుందో అని చూస్తున్నాం అంతే. ఇక మాకు కాలేదు ఇంకా.
బ్యాంకులో వడ్డీ అయితే పెరుగుతుంది,
వడ్డీ అయితే పెరుగుతున్నది డబల్. ఇప్పుడు అప్పుడు ఇప్పటికి మళ్ళీ టూ మచ్ అయిపోయాయి. ఇక మేము ఎప్పుడెప్పుడు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటుంటిమి. ఈ రుణమాఫీ అవుతుంది అవుతుంది అనుకుంటా కట్టలేము. కట్టనీకి పోతేనేమో కట్టొద్దు అన్నారు. అందులో ఇక కొంచెం వెనక పడ్డది.
అయితే నమ్మకం ఉన్నదా మరి?
ఇక అయితేనే అయితేనే అవుతుంది అనుకోవాలి. ఇక మాకైతే నమ్మకలేదు, అయితేనే అయినట్టు.
ఎంతమంది ఉన్నారు ఊర్లో ఇట్లా?
మా ఊళ్ళో ఒక ఏడెనిమిది మంది ఉంటాము, పది మందికి ఉంటాం అనుకో మా ఊరు దొరల. కొందరికి అయినాయి, కొందరికి ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కాలేవు, కొందరికి ఇరవై ముప్పై వేలు ఉన్న వాళ్ళకు కూడా కాలేవు కొందరికి. ఎందుకో ఏం మరి అంటే మాకంటే ఎక్కువ ఉన్నది కాలేదు అనుకుందాము మేము.
ఏమడుగుతారు ఆఫీసర్లు, అగ్రికల్చర్ ఆఫీసర్లు?
ఇక వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళకి అదే అన్నారు. ఇక మేము మళ్ళీ పోలేదు. ఇక అయినప్పుడు చెప్తాం మీకు మిసేజ్ వస్తుంది, అప్పటిదాకా ఊకోమన్నారు, అట్లే ఊకున్నాం. ఇక మేము ఇక మళ్ళీ పోలే, అడగలేదు.
ఏం చెప్తావు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? ఏం చేస్తే రైతులకు బాగుంటుంది ఇప్పుడు?
ఆయన ఆడుతాడు నాకు కలుస్తాడు రేవంత్ రెడ్డి వినబడతాడు.
ఈ దీంట్లో చెప్పు, ఆయనకు వినబడుతుంది.
అరే మాకు పేదోళ్ళకైతే చేయాలి కదా, చేస్తే మాకు ఒక ముంగల కూడా ఫ్యూచర్ బాగుంటుంది. లేకపోతే ఇక ఇది అంతే అనుకుంటాం. ఇక మాకైతే ఇంతవరకు అయితే ఈ గవర్నమెంట్ వస్తువులు ఎప్పుడు చెందలేవు మాకు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా కాలేవు మాకు మాపి, ఇప్పుడు కూడా కాలేవు. అప్పుడు కాలే, ఇప్పుడు కాలే. అప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఏమైందంటే మేము సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేస్తుంటాం కదా, మేము రెన్యువల్ చేసినాక ఆయన రుణమాఫీ అన్నాడు. అయితే కట్టినందుకు మాకు ఐదు ఐదు వేలు ఇచ్చిండు అప్పుడు, కానీ వాపసు వచ్చిండు, కట్టిన మిత్తి ఇచ్చిండు అనమాట.
వాపస్ వచ్చి ముందు వాడు కట్టుడు మోసమైంది.
ముందు కట్టి అంటే మేము ఎప్పుడైనా ముందే కట్టుకుంటుంటే మేము అట్లా అయ్యి అది అయిందనమాట. ఇప్పుడు ఏ ఏ ఏ పీరియడ్లో కూడా మాకు అయితే ఈ రూపాయి చెందలేదు ఇంతవరకు,
గవర్నమెంట్ సొమ్ము ఒక్కటి వస్తలే అంటవా?
వస్తలేదు. ఎక్కడ తిరిగి రైతు బంధువు చెందింది అనుకో, అది ఒకటి. మోడీ రెండు వేలు వేసేటివి అవి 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 వస్తున్నాయి వస్తున్నాయి అవి మొన్న కూడా వచ్చినాయి, ఇక అవి వస్తున్నాయి. కానీ ఇదైతే లేదు మాకు గవర్నమెంట్ సొత్తు.
మరి రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు, మరి గుర్తున్నదా అది?
ఎప్పుడు అన్నారు రేలకాయలు తిన నాకు కట్టం అది ఎప్పుడు ఎరుగుదా అన్నట్టుగా దాన్ని అప్పుడు అన్నారు, ఏ ఇంత చేస్తాం అంత చేస్తాం అన్నారు, ఎంత లేదు ఇప్పుడు.
అంటే మరి ఓటేసినావు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
నమ్మి ఓటు అంటే అందు ఎవరికైనా వేసేదే కదా.
ఉమ్.
ఇప్పుడు ఈయనకైనా వేసేది, ఆయనకైనా వేసేది. ఈయన వేసినప్పుడు ఏమి మాకేమీ ఉపయోగపడలేదు, ఆయనకి వేస్తే కూడా ఏమి ఉపయోగపడలేదు.
ఉమ్.
మాకు అయింది ఇదే ఏముండొచ్చు, ఇద్దరు ఇద్దరే.
ఇద్దరు ఇద్దరు ఇద్దరే. ఉమ్.
ఈయన రెండు మాటలు రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేస్తా అంటే రూపాయి చేయలేదు, ఆయన చేయలేదు.
ఉమ్. ఉమ్.
మరి పోనీ ఆయన దాంట్లో నాకు కావాలే కదా, ఆయన చేస్తా అన్నప్పుడు కూడా చేయాలి కదా, చేయలేదు.
ఉమ్. ఉమ్.
మరి ఎందుకు చేయలేదు? అది.
ఎట్రా బాబు ఇట్రా.